Hi friends, welcome to our channel Nestam Vlogs. మనం రెగ్యులర్గా హల్వా అంటే కార్న్ఫ్లోర్తో చేస్తాం కదండి. కార్న్ఫ్లోర్తో కాకుండా ఈసారి సగ్గుబియ్యంతో ఇట్లా ట్రై చేసి చూడండి. కార్న్ఫ్లోర్తో కంపేర్ చేసుకుంటే సగ్గుబియ్యంతో చేసేది హెల్దీ, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఈ హల్వా చూడడానికి కరాచీ హల్వాలానే ఉంటుందండి. అండ్ టేస్ట్ కూడా కరాచీ హల్వా కన్నా చాలా బాగుంటుంది. నోట్లో వేసుకోగానే కరిగిపోయే ఈ సగ్గుబియ్యం హల్వా రెసిపీని చూసేద్దామా? ఫస్ట్ ఒక మిక్సీ జార్లో ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకొని బాగా మెత్తగా పిండిలా అయ్యేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని పెద్ద పెద్ద పొలుకులేమీ లేకుండా జల్లెడ పట్టుకోవాలి. అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి and please subscribe to my channel Nestam Vlogs. ఇప్పుడు ఈ పిండిలో మనము ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్స్ వాటర్ పోసి పిండిని నానపెట్టుకోవాలి. నేనైతే గ్లాస్ సగ్గుబియ్యం తీసుకున్నానండి, సో అదే గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నాను. పిండి ఉండలేమీ లేకుండా వాటర్లో బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. పిండి ఎక్కువసేపు నానాల్సిన అవసరం లేదండి, మనము మిగతా ప్రాసెస్ చేసుకునే లోపు పిండి నానిపోతుంది. ఇప్పుడు హాఫ్ కప్ బీట్రూట్ ముక్కలు తీసుకొని మిక్సీ పట్టుకొని జ్యూస్ తీసి వాటిని వడకట్టుకొని పక్కన పెట్టుకోండి. ఈ జ్యూస్ మనము కలర్ కోసం యూస్ చేస్తామండి. మీరు ఇట్లా కాకపోయినా ఫుడ్ కలర్స్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కడాయిలో మనము ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 2 cups sugar, half cup water వేసుకొని షుగర్ని కరిగించుకోవాలి. పంచదార పూర్తిగా కరిగిన తర్వాత అందులో కొద్దిగా యాలకుల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను యాలకుల పొడిని పంచదారతో కలిపి మిక్సీ పట్టుకున్నానండి, అందుకని కొంచెం ఎక్కువ వేసాను. అచ్చం యాలకుల పొడి అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము ఇందాక నానబెట్టుకున్న సగ్గుబియ్యం పిండి వేసుకోవాలండి. సగ్గుబియ్యం పిండి నీళ్ళనంతా అబ్జార్బ్ చేసుకొని ఒక స్పాంజ్ మెటీరియల్ టైప్లో అవుతుంది. దాన్ని మనం ఈ పంచదార పాకంలో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఉండలేమీ కట్టకుండా జాగ్రత్తగా తిప్పుకోవాలండి. సగ్గుబియ్యం పిండి అంతా పాకంలో బాగా కలిసి కొంచెం దగ్గర పడిన తర్వాత అందులో మనము ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. మనమైతే ఇక్కడ ఫుడ్ కలర్ బదులు న్యాచురల్గా బీట్రూట్ జ్యూస్ యాడ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఇందులో కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలండి. నేనైతే జీడిపప్పు, బాదం, పిస్తా పప్పు ముక్కలు చేసి వేసుకున్నాను. మనకి పాకం కొంచెం దగ్గర పడి వీడియోలో చూస్తున్న కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత అందులో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకోవాలి. మనము నెయ్యి ఎంత యాడ్ చేయాలి అంటే మనకి హల్వా ప్యాన్ నుండి సపరేట్ అయిపోయి రావాలండి. అంత నెయ్యి యాడ్ చేసుకొని కలుపుకుంటూ ఉండాలి.
హల్వా ప్యాన్ నుండి సపరేట్ అవుతుందండి, అంటే ఇంకా ఇది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఒక ప్లేట్ కానీ బాక్స్ లాంటిది కానీ తీసుకుని అందులో కొంచెం నెయ్యి అప్లై చేసుకుని గ్రీస్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ ప్లేట్లో మనం చేసిన హల్వాని వేసుకొని మొత్తం ఈవెన్గా వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకొని దాని మీద డ్రై ఫ్రూట్స్ వేసుకొని గార్నిష్ చేసుకోవాలి. హల్వా పూర్తిగా చల్లారేదాకా ప్లేట్ని పక్కన పెట్టేసుకోండి. హల్వా పూర్తిగా చల్లారిన తర్వాత మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకొని పీసెస్ని తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ హల్వాని చూసారా, చాలా కలర్ఫుల్గా, karachi halwa కన్నా చాలా స్పంజీగా, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా చాలా బాగుంటుందండి. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపిస్తే మాత్రం ఇది డెఫినెట్గా ట్రై చేయండి. ఇందులో మనం ఏమీ కలర్స్ యాడ్ చేయలేదు అండ్ ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.